చెయ్యేరులో భారీ అన్న సమారాధన, దాసులమ్మ అమ్మవారిని పొలిమేర సాగనంపుట. డాక్టర్ BR Ambedkar Konaseema జిల్లా కాట్రేనికోన మండల పరిధిలో చేయ్యేరు గ్రామంలో వేంచేసియున్న దాసులమ్మ అమ్మవారి పంటల జాతర మహోత్సవాలు సందర్భంగా వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. దాసులమ్మ తల్లి పంటల జాతర మహోత్సవం 47 సంవత్సరాల తర్వాత నిర్వహిస్తుండడంతో మంగళవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సుధా వారి కుటుంబ సభ్యులు, ఆడపడుచులు ఆర్థిక సహకారంతో చేయ్యేరులో భారీ అన్న సమారాధన నిర్వహించారు. గరగ నృత్యాలతో, డోలు సన్నాయిలతో, భాజా భజింత్రీలతో, బారాసత్య కాల్పులతో అమ్మవారిని కర్రలపై వేలాది మంది భక్తులతో భక్తి శ్రద్ధలతో పొలిమేరలో అప్పగించడం జరిగింది. అనంతరం దాసులమ్మ అమ్మవారికి పంచ దీపారాధన సమర్పించడం జరిగింది.
బంగారు పాపమ్మ, బంగారు పాపమ్మ, చెయ్యేరు నాగ సుందరమ్మ, తొలివేడు బలా తల్లివే, కాంత కోటను మురకాలమ్మ తల్లివే, ఎనబెట్ట పేరు.
అమ్మా, కింద పడుకోవాలి అంతా, అందరూ కూడా కింద పడుకోవాలి. అమ్మ, ముగ్గురు అమ్మవార్లకి కూడా హారతిస్తారు. హస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అమ్మా, ఇప్పుడు అమ్మ, ఇప్పుడు.
నేను 47 సంవత్సరాల క్రితం నా కొడుకు 5వ నెలలో చేయించాను. తర్వాత నా కోడళ్ళకి 2 సంవత్సరాల క్రితం జాతర చేయించాలమ్మా అని నా కోడలు కోరాను. మామయ్య గారు చేయించాను అనుకోని ఉంది.
అదే ప్రకారంగా చేయించింది. నా కోరిక నెరవేరింది. నేను నా కోడలికి ఎప్పుడూ రుణపడి ఉంటానని ఆశిస్తున్నాను. అది నా కూతురు లాంటి నా కోడలికి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. నా కోరిక నెరవేర్చింది. సభకు అందరికీ నమస్కారం.
సందర్భంగా, పంటల జాతర సందర్భంగా మరి వెంకన్న బాబు గారు పూర్తిగా అన్ని విషయాలు చెప్పారు మా మిత్రులు. అదే నేను చెప్పేదంటూ ప్రత్యేకంగా ఏం లేదు, మేమంతా ఐకమత్యంగా చేసుకున్నాం. ఈ పంటల జాతర చాలా ఘనంగా జరిగింది. అందరూ అన్ని వర్ణాలు కలిసి ఒకే కుటుంబంగా చేసుకున్నాం. ఈ అమ్మవారి ఆశీస్సులతో జీవితకాలం మా చెయ్యేరు ప్రజలు ఒకే నినాదంతో, ఒకే వ్యక్తిత్వంతో, ఒకే మనస్తత్వంతో జీవించాలి, అమ్మ ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. మరి ఇంతటితో
అందరికీ నమస్కారం. మా చల్లని తల్లి చెయ్యేరు గ్రామదేవత శ్రీ దాసులమ్మ అమ్మవారి పంటల జాతర మహోత్సవం మా గ్రామస్తులమందరమై ఏకదాటి మీద ఒకే కుటుంబంగా ఉండి అత్యంత వైభవంగా జరుపుకున్నాము. ఈ పంటల జాతర కార్యక్రమానికి ముఖ్యంగా ప్రతి ఇంటి ఆడపడుచుని ఆహ్వానించడం జరిగింది. ఆడపడుచులందరూ కూడా చాలా సంతోషంగా ఆయా ఇళ్లకు వచ్చి మరొక పండగ వాతావరణాన్ని మా గ్రామం అంతా కూడా ఆడపడుచులతో కళకళలాడుతూ ఉంది. ప్రతి ఇంటి ఆడపడుచు యొక్క ఆనందం ఆ గ్రామానికి వెలుగు కాబట్టి మా ఆడపడుచులందరూ కూడా ఈ సంతోషాలతో ఉంటే కనుక మా గ్రామం మరింత అభివృద్ధి చెంది మరింత సుభిక్షంగా ఉండి మేమందరం మనసా కర్మణ ఆర్థికంగాను మానసికంగాను ఎంతో ధైర్యంతో ఉండగలుగుతామనే ఉద్దేశంతో కులమతాలకు అతీతంగా ఈ యొక్క పంటల జాతర మేమందరం కలిపి నిర్ణయించుకుని చేసుకున్నాము. ఇది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క పంటల జాతర చేసుకోవాలని చెప్పి మేమందరం కూడా అనుకుంటాము. ఈ పంటల జాతర కుల మతాలకు అతీతంగా కూడా ఈ జాతర మహోత్సవం అనేటటువంటిది నిర్వహించుకున్నాము. ఇదే కాదు, భవిష్యత్తులో ఏదైనా కూడా గ్రామం తరపున ఏదైనా ఉత్సవం చేసుకోవాలంటే కనుక ఇంత అతీతంగాను ప్రతి ఒక్కరికి ఇతర ప్రాంతాల వరకు కూడా స్ఫూర్తిగా ఉండేటట్టు మా గ్రామ ప్రజలమందరం కూడా ఒకే కుటుంబంగా ఉండి మేము చేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా మీడియా ముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.